రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటు వేసి తనను ఎంపీగా గెలిపించాలని BRS పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ సింగరేణి కార్మికులకు విజ్ఞప్తి చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం ఉదయం ఓసీపీ ఫైవ్ ప్రాజెక్టు ఆవరణలో గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కొప్పుల మాట్లాడుతూ సుదీర్ఘ రాజకీయ అనుభవం, స్థానిక సమస్యల పట్ల పరిపూర్ణ అవగాహనను కలిగి ఉన్న తనను ఎంపీగా గెలిపిస్తేనే ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం అవుతాయని సూచించారు. ఆస్తుల పరిరక్షణ, వ్యాపార అభివృద్ధి లక్ష్యంగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి వల్ల ఈ ప్రాంతానికి ఒరిగేది ఏమీ ఉండదని సూచించారు. దశాబ్దాల కాలంగా కేవలం కాకా కుటుంబమే పెద్దపల్లి స్థానాన్ని అంటిపెట్టుకుని ఉంటుండడం, కాంగ్రెస్ పార్టీ కూడా ఒకే కుటుంబం నుండి ముగ్గురికి అవకాశం ఇవ్వడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం అంధకారంలోకి నెట్టివేయబడుతోందని ఆరోపించారు. ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సమస్త వర్గాలను కష్ట నష్టాలకు గురి చేస్తుందని కొప్పుల ఈశ్వర్తో పాటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ విమర్శించారు.
హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాకా వెంకటస్వామి అప్పటి నుంచి ఇప్పటి వరకు డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఆ రిజర్వేషన్ వాళ్ళే అనుభవిస్తూ ఉన్నారు. తర్వాత ఒకే ఇంట్లో నుంచి ముగ్గురికి ఈసారి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వడం అనేది ఒక చర్చనీయ అంశమైంది. ఏ అనుభవం లేనటువంటి ఒక కార్పొరేట్ వ్యవస్థ నుంచి వచ్చినటువంటి మరి వివేక్ వాళ్ళ కొడుకుని ఈసారి ఎంపీగా నిలబెట్టడం జరిగింది. నేను గెలిస్తే ఇక్కడ ఉంటా, ఆయన గెలిస్తే వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్లో ఉంటాడు, వీకెండ్ ఎంపీగా పనిచేస్తాడు. శనివారమో ఆదివారమో నెలకు ఒకసారో అట్లా చుట్టపు చూపుగా వచ్చిపోతాడు. కానీ నేను గెలిస్తే ఇక్కడనే పార్లమెంట్ పార్టీకి సంబంధ ఎంపీ ఆఫీస్ కూడా మనం గోదావరిఖనిలో పెట్టుకుంటాం, నిత్యం అందుబాటులో ఉంటాం. మరి అదే వాళ్ళు గెలిస్తే వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళ కంపెనీలు కాపాడుకోవడం కోసం ఏ పార్టీలోనైనా ఉండి అధికారం తీసుకునేటువంటి పరిస్థితి మనం చూసినాం. బీజేపీలో వాళ్ళే, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు వాళ్ళే, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్లో కూడా వాళ్ళే. అధికారం తప్ప ఇంకొకటి లేదు. వాళ్ళు ఏ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్ళకి అధికారం కావాలి, మనందరికీ కూడా తెలుసు. గెలిచినా వాళ్ళు మన కోసం పనిచేస్తున్నారు కాదు, వాళ్ళ కోసం వాళ్ళు పనిచేసేటువంటి వాళ్ళు. ఈ సమయంలో వస్తారు, మాట్లాడతారు, చెప్తారు, పోతారు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, నాలుగు నెలలు కూడా దాటలేదు. అల్లకల్లోలమైన పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. లక్షల ఎకరాలలో పంటలు ఎండిపోయినాయి. పేదవాళ్ళకి ఇచ్చే పెన్షన్లు ఇస్తలేరు, రైతులకు ఇచ్చేటువంటి రైతు బంధు ఇస్తలేరు. అదేవిధంగా రుణమాఫీ చేస్తామన్నారు, చేస్తలేరు. గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఎఫెక్టు మొత్తం రాష్ట్రం మీద కూడా పడ్డదని మరి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, సమయం కూడా ఎక్కువైంది, మీరందరూ విధులలో హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. దయచేసి తప్పకుండా కారు గుర్తుపైన ఓటు వేసి నాకు ఒక అవకాశం ఇవ్వాలని మరి మీ అందరినీ కోరుకోవడం కోసం ఇక్కడికి ఓసీ ఫైవ్ రావడం జరిగింది. వచ్చినటువంటి మా కార్మిక సోదరులందరికీ, నాయకులందరికీ ధన్యవాదాలు తెలియ.
ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు మిరియాల రాజిరెడ్డి, నూనె కుమ్రయ్య, రామూర్తి, మెతుకు దేవరాజ్, మురళీధర్రావు, చిలకలపల్లి శ్రీనివాస్, శంకరయ్య, శంకర్, సాంబయ్య అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.